చాలామంది పిల్లలు ఇటీవల ఏపీఎస్పీ మరియు సివిల్ కానిస్టేబుల్గా ఎంపికయ్యారు. అయితే వీరి ట్రైనింగ్ గురించి చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి రీసెంట్గా ఒక మంచి అప్డేట్ రావడం వల్ల మీ ముందుకు వచ్చాను. ఈ నెల అంటే ఈ 5వ తేదీ యాక్చువల్లీ మనకు డీజీపీ ఆఫీస్లో మీ ట్రైనింగ్కి సంబంధించి కిట్లు వచ్చాయి. ఎవరైతే ట్రైనింగ్కి సంబంధించి మీ కిట్లు తీసుకున్నామని కన్సల్ట్ ఏదైతే బెటాలియన్ ట్రైనింగ్ సెంటర్స్ అయితేనేమి, మన పీటీసీ పోలీస్ ట్రైనింగ్ సెంటర్స్, తర్వాత బీటీసీ మనకు డిటీసీ అంటారు, డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్స్, వాళ్ళందరికీ మెసేజ్ వచ్చింది. వీళ్ళందరూ కూడా డీజీపీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఈ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి సంబంధించినటువంటి కిట్లు తీసుకొని వస్తారు. సో కాబట్టి మీకు వీలంత దగ్గరలో ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందో అన్నదానికి ఇది సంకేతం. అలాగే ట్రైనింగ్ సెంటర్స్లో మనకు పీటీసీలో అయితే ఆల్రెడీ మంచి ఎక్విప్మెంట్ ఉంటుంది, ట్రైనింగ్ చేయడానికి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మేబీ దాదాపు 90% పీటీసీలలో సివిల్ కానిస్టేబుల్కు ట్రైనింగ్ ఇస్తారు. ఈ బీటీసీలలో మరియు డిటీసీలలో బహుశా ఏఆర్ఓలకు ఏపీఎస్పోలకు ఇస్తారు ఈ ట్రైనింగ్ అనేది. సో నాకు తెలిసిన అవగాహన ప్రకారము ఇప్పుడు దాదాపు ట్రైనింగ్ సెంటర్లో మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి 80 to 90% మొత్తం అన్ని బిల్డింగ్లు నీట్గా రెడీ చేసుకోవడం కానీ, మీకు బీఓసీ ట్రాక్స్ కానీ, మీకు గ్రౌండ్స్ కానీ, మీకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ రెడీ చేసుకోవడానికి అన్నీ నీట్గా పెట్టుకున్నారు. ఇంకా ఫైనల్ టచ్అప్ ఉంది కాబట్టి మీకు ఈ మంత్ బహుశా నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. మీకు జస్ట్ ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి కాల్స్ వచ్చి ఉంటాయి, మీరు ఎస్పీ ఆఫీస్కి రావాలి అనేసి. ఇవన్నీ పక్కన పెడితే ఈ మంత్ ఎండింగ్ ఉండొచ్చు, నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ ఉండొచ్చు నా అవగాహన ప్రకారము. సో ఇప్పటి వరకు మీరు చేయాల్సింది ఏంటంటే ట్రైనింగ్ వచ్చే ముందర ఎలాంటి గాయాల పాలు కాకుండా నీట్గా ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మంచి డైట్ తీసుకోండి. మీరు 9 నెలల పాటు ట్రైనింగ్ తీసుకుంటారు. ఈ ట్రైనింగ్లో మీకు ఎక్కువ సెలవులు అవన్నీ ఏముండవు కాబట్టి మంచి డైట్ తీసుకోవాలి. ట్రైనింగ్ వచ్చిన తర్వాత కూడా మీరు స్మార్ట్గా ఉండాలి, కానీ అతి ఉత్సాహానికి పోయి ఆప్టికల్స్ చేసేటప్పుడు దూకి కాళ్ళు ఇంచుకొని ఫుట్ బ్యాక్ అయిపోయి మీరు ఎంత సెలెక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత సో మీరు ట్రైనింగ్ పర్ఫెక్ట్గా చేయాలి. అంతేగాని ప్రతిదానికి ఉత్సాహంగా కాళ్ళు చేతులు ఇంచుకునే విధంగా చేయకూడదు. ఏది చేసినా కూడా మీకు ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు. బాడీ వార్మప్ చేసుకున్నాక మీరు ఏ ఒక్క ఆప్టికల్ చేసినా కూడా, రన్నింగ్ ఈవెంట్స్ చేసినా కూడా ఆరోగ్యాన్ని అంతా కాపాడుకోగలుగుతారు. సో నీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే మీరు ఈ నెల ఎండింగ్ కావచ్చు, నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో రావచ్చు కానీ ట్రైనింగ్ ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తారు. ఈ పీరియడ్లో ఏంటంటే మీకు కావాల్సిన ప్రాసెస్ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళడము, అక్కడ ఏంటి మీకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారము మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ, మీరు ఏ బెటాలియన్ కలెక్ట్ అయ్యారో అవన్నీ ఇవ్వడము, లేకపోతే మీరు ఏ పోలీస్ మనకు సివిల్ కానిస్టేబుల్ అయితే ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత మీకు స్టేషన్లో పోస్టింగ్ ఇస్తారు. సో ఈ లోపల మీరు ఏ పీటీసీకి సెలెక్ట్ అయ్యారో ట్రైనింగ్ చేయడానికి ఇలాంటి అన్ని అంశాలు ఉంటాయి. ఈ మధ్యలో మీరు చేయాల్సింది ఏంటంటే ఈ 9 మంత్స్ ట్రైనింగ్ మీరు వచ్చిన తర్వాత మీకు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో వాటిని తీసుకొని మీరు ఖచ్చితంగా ప్రాపర్గా ఫాలో కావడం, మీ హెల్త్ని కాపాడుకోవడం. ట్రైనింగ్లో ఉన్న రోజులు మీరు హెల్త్ని కాపాడుకోండి, ఓకేనా. అతి ఉత్సాహం ఏది ప్రదర్శించొద్దండి. మీకు ఏదైతే ఇన్స్ట్రక్టర్లు ఉంటారో వాళ్ళు చెప్పిన ప్రకారమే చేసుకోవాలి, ఓకేనా. ఇవన్నీ ఫాలోఅప్ చేస్తే మీరు 9 మంత్స్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఉద్యోగానికి జాయిన్ అవుతారు. అలాగే మీరు ఆఫ్టర్ ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మీరు వచ్చేది బేసిక్ జాబ్లోకి వచ్చారు. ఇప్పుడు కానిస్టేబుల్ లెవెల్ అనేది మన పోలీస్ డిపార్ట్మెంట్లో గ్రౌండ్ లెవెల్ అత్యధికంగా కష్టపడేది కానిస్టేబులే. ఏ వ్యవస్థలైనా ఎంత పెద్ద నేరాన్ని శోధించాలన్నా ఫస్ట్ గ్రౌండ్ లెవెల్లో స్టార్ట్ అయ్యేది కానిస్టేబుల్ దగ్గరే. సో మీరు వాళ్ళకే ఎక్కువ ప్రెజర్ ఉంటుంది, ఆఫీసర్స్ అంతా మానిటరింగ్ ఉంటుంది, వర్క్ అనేది గ్రౌండ్ లెవెల్లో మన కానిస్టేబుల్స్గా మీరే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అంతటితో ఆగిపోకుండా మళ్ళీ చదువు మీద ఫోకస్ చేయండి. మీరు ఈ కాంపిటీషన్లో మీరు వచ్చారంటే అందరూ ఆల్మోస్ట్ ఆల్ నాలెడ్జ్ పర్సన్సే ఉంటారు. సో మీరు మళ్ళీ ఎస్ఐకి ఫర్దర్గా గ్రూప్ 1 డిఎస్పీలకు మీ ఇలా గోల్స్ పెట్టుకొని ముందుకెళ్ళండి. జై హింద్.